ఆ డబ్బులు నువ్వు తిరుపతి ఆశ్రమంలో వదిలిపెట్టు నాయన, నేను చచ్చిపోయినాక నువ్వే తీసుకొచ్చుకోరా, వాడికి డబ్బులు వద్దురా, వాడి చేత కాగితం రాయిస్తాను అని చెప్పిన. ఒక రూపాయి నేను ఛాలెంజ్ చేస్తాను నాయన, నా ప్రాణానికి నా చిన్న కొడుకు ప్రాణానికి సాక్షిగా నిలబడి నేను పోయినా పర్వాలేదు, నా బిడ్డని కాపాడండి నాయన. వాడు లేనిదే నాకు అన్నం లేదు అయ్యా. నిన్న గేటుకు తాళం వేస్తే మళ్ళీ సాయంత్రం గేటుకు తాళం తీసిన దాకా మళ్ళీ పది మంది రౌడీలు తీసుకొచ్చిన రోజు మళ్ళీ కూడా ఇప్పేసిండు, కరెంటు తీసేసిండు.
డబ్బులు మీరు డబ్బులు ఇచ్చిన కాడి నుంచే మిమ్మల్ని సరిగా చూడటం లేదా? డబ్బులు ఇవ్వకముందు నుంచి సరిగా చూడటం లేదా? మీ పెద్ద కుమారుడు,
ఆరు నెలలు బాగా చూసింది నాయన,
మీరు చిన్న కుమారుడు నుంచి వచ్చిన ఆరు నెలల వరకు పెద్ద కుమారుడు ఎవరు?
ఆరు నెలలు బాగా చూసింది కోడలు, పెద్ద కోడలు.
కోడలు, పెద్ద కోడలు
డాక్టర్ అమ్మ రోజు రెండు చేప ముక్కలాంటి నూనె లేకుండా వేయించి పెట్టాలా ఎన్ని చెబితే ఏంచి అమ్మ మా ఈ పిల్లకి పెట్టదమ్మా, నువ్వు తినాలా డాక్టర్ అమ్మ చెప్పిందా, పిల్ల తినే వయసు ఉంది మళ్ళీ తింటదా, నువ్వు తినకుండా ఉంటావు మే నాయనమ్మ పెట్టకుండా కానీ నువ్వు తిన్నావంటే చంపేస్తా నిన్ను అని బిడ్డలకు కూడా పెట్టనీయకుండా ఇల్లు అమ్మిన దాకా డబ్బులు వచ్చిన దాకా ఎంత కనీసం దేవుడు సాక్షిగా నా కూతురుటే కూడా చూడదయ్యా, అంత బాగా చూసింది. ఈ డబ్బులు వచ్చేంత వరకు ఆ డబ్బులు రొంత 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 చేతికొచ్చి లాస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత సగం డబ్బులు వచ్చిన కాడి నుంచే వాళ్ళ ప్రవర్తన ఏమనేదంటే, అమ్మో ఇది డాక్టర్ అమ్మ చాంగడ్డ చేపల కూర వంకాయ గోంగూర అవి తినొద్దు అన్నది, అయ్యే వండేది.
డబ్బులు వచ్చేంత వరకు.
అమ్మ నన్ను తినొద్దు అన్నది అని అంటే, అమ్మో నీకు పంచవర్ష పరిమాణాలు కావాలంటే రావు, మేము తిన్నదే తినాలా, మేము పెట్టిందే ఉండాలా, నువ్వు అడిగింది జరగాలంటే మేము పనులు చేసుకోవాలనేది. అమ్మ నేను ఎవరు చెప్పినానమ్మా, నువ్వు పెట్టిందే కదా తింటున్నాను, కాకపోతే నా ముందులు తింటా తినొద్దని తలకి అడుగుతున్నానమ్మా అన్న.